మహేశ్వరం నియోజకవర్గం badangpet కార్పొరేషన్ పరిధిలోని Almasguda via Sri Sri homes to గుర్రంగూడకు వెళ్లే శివాలయం వరకు గుంతలు పడి కంకర తేలి అధ్వాన స్థితిలో ఉన్న రోడ్లు చూసి వివిధ కాలనీల ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ ఆ రోడ్లపై ప్రయాణిస్తున్నారు. పలు కాలనీల ప్రజలు ఆ రోడ్లను చూసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు, ప్రయాణికులు మాట్లాడుతూ దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం జలమండలి అధికారులు నూతన పైప్లైన్లు ఏర్పాటు కోసం రోడ్లను తవ్వి వదిలివేయడంతో పూర్తిగా గుంతలు ఏర్పడి వాహనదారులతో పాటు పరిసర కాలనీవాసులు ఈ రోడ్ల కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ కొంతమంది కిందపడి గాయాల పాలయ్యారని, అలాగే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపారు. ఎన్నోసార్లు అధికారులకు, గతంలో ఉన్న కార్పొరేటర్లకు, ఇప్పుడున్న రాజకీయ నాయకులకు ఎంతమందికి విన్నవించుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదని తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నామన్నారు. ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు మొద్దు నిద్ర వీడి కాలనీవాసులకు ప్రత్యక్ష నరకాన్ని చూపించకుండా ఈ రోడ్ల మరమ్మతులు చేపట్టి అభివృద్ధిపై దృష్టి సారించి సమస్యలను పరిష్కరించాలని కాలనీవాసుల తరపున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలు కాలనీల అధ్యక్షులు, ప్రజలు, పాదచారులు తదితరులు పాల్గొన్నారు.
అన్నీ ఊసిపోతున్నాయి
ఆ! ఆ!
చేయరు సార్ ఎవరు. మేడం కూడా నిన్న అస్వస్థతకు గురైంది అన్నారు.
ఆ!
ఇంకేమో సార్, వాళ్ళు ఎవరు కనబడతారు, మంచిగా కావాలి సార్.
గుంతలమయం అయిపోయింది, బాగా డస్ట్ ఎలర్జీ అయిపోయింది. ఈ తర్వాత కింద కింద పడిపోతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా ఇన్కన్వీనియంట్ ఉంది. తొందరగా రిపేర్ చేస్తే బాగుంటుంది. వాళ్ళ అధికారులు కొద్దిగా చర్యలు తీసుకొని తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది.
कितनी बार शिकायत करते हैं, कोई सुनते भी नहीं है पूरी तरह।
आए दिन एक्सीडेंट
आए दिन एक्सीडेंट होते हैं, बहुत जने गिर जाते,
पब्लिक को परेशानी।
परेशान हो रही है।
गवर्नमेंट एक्शन ले नहीं रहे। बहुत बार बोल चुके गवर्नमेंट को, सबको शिकायत करती है। आए दिन कोई बच्चे गिरते हैं, कोई बुजुर्ग गिरते हैं, किसी के लग जाते हैं यहाँ पर। कोई पट्टिंచుకుంటారు.
ఎవరు పట్టించుకుంటలేరు, అన్ని గుంతలే ఉన్నాయి. మనకు ఈ ఇబ్బంది కాకుండా ఎట్లుంటాయి? పడ్డారు, ఎందుకు పడ్డాలే? మూడు నాలుగు సార్లు పడ్డారు. బాగా చేపియాలని అనుకుంటున్నాను.
రోడ్లు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. చాలా కింద చూస్తే కనిపిస్తుంది ఆ బ్రహ్మాండం ఎట్లా ఉన్నాయో.
ఆ!
ఇంత ఘోరమైనటువంటి గవర్నమెంట్, ఇంత ఘోరమైనటువంటి పనులు అయితే మేము ఎక్కడ చూడలేదు.
హ్మ్.
ఇక్కడ రోజుకు ఒక నాలుగైదు యాక్సిడెంట్ అవుతున్నాయి, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటాయి కాబట్టి ఈ గుంతల పడి ఎవరికి కాలు చేతులు ఇరిగిపోయినాయి ఇప్పటి వరకు.
హ్మ్.
పొద్దున్నే ఐదు గంటలకి ఇవాళ కూడా ఓ బండి బండి యాక్సిడెంట్ అయ్యి ఈడ కింద పడిపోయారు. ఇలాంటి రోడ్లు ఉంచుకొని కార్లు కాదు, కింద పడ్డోళ్ళు ఎవరు పోలీసు వాళ్ళు కూడా స్పందిస్తలేరు. కింద పడ్డోళ్ళు ఫోన్ చేసి కూడా వాళ్ళు ఎవరు వస్తలేరు, అందుబాటులో లేరు.
హ్మ్.
ఇంత ఘోరమైన వాటి లేదు, కార్పొరేట్ గవర్నమెంటే లేదు ఇక్కడ అసలుకి. నేను ఏం కోరుకుంటా, మాకు రోడ్డు కావాలి. గుర్రగూడ నుంచి అల్మాస్గూడ రోడ్డు పోయే రోడ్డు ఇక్కడ మధ్యాహ్నంగా డివైడర్ పెట్టి రెండు రోడ్లు వంద ఫీట్ల రోడ్డు అయితేనే ఇది ఏమన్నా బాగుపడుతుంది.
badangpet municipality corporation పరిధిలోని అల్మాస్గూడ లోని అంబేద్కర్ చౌరస్తా నుండి శివాలయం వరకు ఉన్న ప్రాంతం రోడ్డు దాదాపుగా కిలోమీటర్న్నర ఉన్న రోడ్డు అధ్వానంగా మారడం జరిగింది. దాదాపు ఈ రోడ్డు మూడున్నర సంవత్సరాల క్రితం వాటర్ పైప్ లైన్ కోసం తోమి వదిలేయడం జరిగింది. ఈ రోడ్డు గురించి, ఈ రోడ్డు కనెక్టివిటీ ఇటు మున్సిపాలిటీకి కానీ, ఇటు బా గుర్రంగూడకు కానీ, బీడీ రెడ్డి గార్డెన్ కానీ, తర్వాత తిరుమల నగర్కి ఇది మెయిన్ కనెక్టివిటీ ఉన్న రోడ్డు. ఈ రోడ్డు మూడున్నర సంవత్సరాల నుంచి ఏ యొక్క లీడర్ కానీ, ఏ యొక్క మున్సిపాలిటీ అధికారులు కానీ ఈ రోడ్డు గురించి ప్రతి ఒక్కరికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ ఏనాడు ఎవరు ఏ లీడర్ కూడా పట్టించుకోలేదు. ప్రజల్ని రక్షించాల్సిన బాధ్యత అందరికీ, పొలిటికల్ లీడర్ అందరికీ ఉంది. కాబట్టి వాళ్ళు తొందరగా దీని మీద, ఈ ఇష్యూ మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మున్సిపాలిటీ అధికారులకు మేము లెటర్ ఇవ్వడం జరిగింది నాలుగు నెలల క్రితము. అంతకుముందు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. తరచుగా ఈ రెండు మూడు సార్లు లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా కానీ చేస్తామంటున్నారు, కానీ ఎప్పుడు చేస్తామనేది చెప్పట్లేదు. అదే సేమ్ టైం కార్పొరేటర్స్ కూడా అందరికీ తెలుసు ఈ రోడ్డు, వాళ్ళు రోజు ఇదే రోడ్డు గుండా ప్రయాణం చేస్తూ ఉంటారు. చిన్న వెహికల్స్కి వెళ్ళే చిన్న చిన్న వెహికల్స్ మీద పోయేటోళ్ళకి అయితే నడ్లు ఇరుగుతున్నాయి. అంతటి దురదృష్టమైన ఈ రోడ్డు పరిస్థితి అట్లుంది. సో ఈ రోడ్ని తొందరగా రెనోవేట్ చేయాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం.
గుర్రంగూడ నుండి అల్మాస్గూడ వెళ్ళేటువంటి రోడ్డు శివాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు అధ్వాన్న పరిస్థితిలో ఉంది.
रोड रोड अच्छी नहीं करके
ఈ రోడ్డు బాగు చేయాలని పదే సార్ పదే పదే చాలాసార్లు అధికారులకు విన్నపాలు ఇచ్చినప్పటికీ కూడా పట్టించుకోవడం లేదు. ఈ రోడ్డు గుండా ప్రతిరోజు కొన్ని వందల వెహికల్స్ ప్రయా ప్రయాణిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ప్రతిరోజు ఎంతోమంది పాఠశాల విద్యార్థులు, ఉద్యోగస్తులు, వివిధ పనుల మీద వెళ్ళేటువంటి వాళ్ళు చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గమనించి అధికారులు కానివ్వండి, స్థానిక ప్రతా ప్రజాప్రతినిధులు కానివ్వండి, పట్టించుకొని ఈ రోడ్డు బాగు చేయాలని వివిధ కాలనీ అసోసియేషన్ల తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.